నమస్తే అండి, welcome to Lakshmi Nikethanam YouTube channel. ఈరోజు మనం ఒక భక్తుని కథని తెలుసుకుందాం. పూర్వం శ్రీ వెంకటేశ్వర స్వామి అర్చనామూర్తిగా వెలిసిన తొలి రోజుల్లో రాజా తొండమాన్ చక్రవర్తి స్వామివారిని నిత్యం స్వయంగా ఆరాధించేవారట. ఆ సమయంలో తొండమాన్ చక్రవర్తి స్వామివారి పాదాలకు వెయ్యి బంగారు తులసి దళాలతో సహస్రనామార్చన చేసేవారట. ఈ సహస్రనామార్చన చాలా గొప్పగా వైభవోపేతంగా నిర్వహించేవారట తొండమాన్ చక్రవర్తి. క్రమం తప్పకుండా అర్చన చేస్తున్న తొండమాన్ చక్రవర్తికి అహంకారం ఆవహించింది. తనకంటే గొప్ప భక్తులు లేరని, స్వామివారికి ఈ విధంగా బంగారు పువ్వులతో పూజ చేసేవాళ్ళు లేరని ఆయన గర్వపడ్డాడు. మరుసటి రోజు స్వామివారి పూజకి వచ్చిన తొండమాన్ చక్రవర్తికి ఒక దృశ్యం కనబడింది. స్వామివారి పాదాలపై ఉండవలసిన బంగారు తులసి దళాలు పక్కకి తోసివేయబడి ఆ స్థానంలో స్వామివారి పాదాలపై మట్టి పూలు కనబడ్డాయట. ఇది చూసిన తొండమాన్ చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. ఒకరోజు తొండమాన్ చక్రవర్తి శ్రీనివాసుణ్ణి ప్రార్థించగా అప్పుడు శ్రీనివాసుడు ఈ విధంగా చెప్పారు. రాజా, నీకంటే గొప్ప భక్తులు ఎవరూ లేరని గర్వించకు. నీకంటే ఆప్తులైన గొప్ప భక్తులు ఎంతోమంది ఉన్నారు నాకు. అలాంటి ఒక భక్తుని పూజయే నాకు సమర్పించబడుతున్న ఈ మట్టి పువ్వులు. తిరుమలకు ఉత్తరాన ఒక యోజన దూరంలో కుమ్మరి పని చేసుకుంటున్న ఒక భక్తుడు ఉన్నాడు. అతని పేరు భీముడు. అతని జీవనోపాధికి కుండలు తయారు చేసుకుంటూ ఆలయానికి సమర్పిస్తూ, అలాగే తన చేతికి అంటిన మట్టితోటి చిన్న చిన్న మట్టి పువ్వులు తయారు చేస్తున్నాడు. ఆ పూలతో తన ఇంట్లో నన్ను ఒక కొయ్య ప్రతిమగా ఉంచుకుని దానికి ఈ అలంకరణ చేస్తున్నాడు. ఆ అలంకరణలే నువ్వు రోజు నా పాదాల వద్ద చూస్తున్నావని సమాధానం చెప్పారు స్వామి. ఇది తెలుసుకున్న తొండమాన్ చక్రవర్తి స్వామిని క్షమించమని ప్రార్థించాడు. తాను కూడా ఆ పరమభక్తుడిని చూసి తరిస్తానని కాలినడకన రాజపరివారం ఏదీ వెంట రాకుండా ఆ కుమ్మరి భీముడి వద్దకి ప్రయాణమయ్యాడు తొండమాన్ చక్రవర్తి. రాజు ఆ భీముడు అనే భక్తుని వద్దకి చేరుకున్నాడు. అతన్ని చూసి అతనికి నమస్కారం చేశాడు. భీముడికి రాజును చూసి ఆశ్చర్యం వేసింది. భీముడు తొండమానుడితోటి, మీరు రాజులు నాకు నమస్కారం చేయడమేమిటని ప్రశ్నించాడు. దానికి తొండమాన్ చక్రవర్తి, నీ గురించి సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి నాకు చెప్పారు. నీలాంటి భక్తుని గురించి తెలుసుకుని నేనెంతో ఆనందించాను. అలాంటికి నీకు నమస్కారం చేయడం వెంకటేశ్వరుకి నమస్కారం చేయడమే అని చెప్పారు రాజు.
అది విన్న భీముడు చాలా ఆనందం పొంది శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాడు. వెంకటేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే భీముడు స్వామివారిని అనేక రకాలుగా స్తుతించాడు. అంతేకాదు, స్వామివారిని తన ఆతిథ్యం స్వీకరించమని బ్రతిమాలాడు. భక్తవరదుడైన వెంకటేశ్వర స్వామి దానికి ఒప్పుకున్నారు. వెంటనే భీముడు ఒక మట్టి మూకుట్లో సంకటిని పెట్టి స్వామివారికి సమర్పించాడు. భక్తప్రియుడైన శ్రీనివాసుడు ఆ సంకటిని సంతృప్తిగా ఆరగించాడు. అంతేకాదు, శ్రీనివాసుడు ఆ భక్తుని భక్తికి మెచ్చి స్వర్గం నుండి దివ్య విమానం తెప్పించి భీముడిని అతని భార్యని సశరీరంగా వైకుంఠానికి పంపారు. నాటి నుండి స్వామివారు ఆ భక్తుడు చేసిన విందుకు గుర్తుగానే ఓటి కుండలోనే నైవేద్యాన్ని స్వీకరిస్తున్నారు. ఆ భక్తుడినే తదనంతర కాలంలో కురువనంబి, కురువత్తి నంబి అని ప్రసిద్ధి చెందారు. ఆనాటి నుండి స్వామివారు ఆ భక్తుని ఆతిథ్యానికి గుర్తుగానే నేటికి ఒక పగిలిన మట్టి పెంకు, దీనిని ఓడు అంటారు, దాంట్లో సమర్పించే నైవేద్యాన్ని తన భక్త ప్రియత్వాన్ని చాటుకుంటూ స్వీకరిస్తున్నారు వెంకటేశ్వర స్వామి. స్వామివారికి నిత్యం అనేక రకాల పిండి వంటలు, నైవేద్యాలు సిద్ధం చేయబడతాయి. అవన్నీ కేవలం కులశేఖరపడి గడప యువతల నుండే నైవేద్యంగా సమర్పిస్తారు. ఓడులో సమర్పించే నైవేద్యాన్ని మాత్రమే ఆనంద నిలయం లోపలికి తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర ఉంచి నివేదన చేస్తారు అర్చక స్వాములు. ఈ ఓడులో సమర్పించే నైవేద్యం కోసమే రోజు కొత్త కుండలను మాత్రమే ఉపయోగిస్తారు. అందుకనే అన్నమాచార్యులు వారు తన సంకీర్తనలో స్వామివారిని తోమని పళ్ళాలవారు అని కీర్తించారు. ఇలా భక్తులను, ఆ భక్తులు చేసే ఉపచారాలను ఆచారాలుగా మార్చుకుని తన భక్త ప్రియత్వాన్ని నేటికీ చాటుతున్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి. విన్నారు కదండి. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.